Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడె, పాలపల్ల కోడె రెండు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. రెండు పళ్ళ కోడె మాత్రం రెండు పళ్ళకు వచ్చి 20 రోజులు అయిందంట. సో రెండు కోడలు అమ్ముతారు ఫ్రెండ్స్. 57 సైజు ఒకటి, 58 సైజు ఒకటి ఉన్నాయి. పనులు మాత్రం చాలా గ్యారెంటీ అని చెప్తున్నారు రైతులు. నంద్యాల జిల్లా మిడ్తూరు మండలం బైరాపురం గ్రామం నుంచి పంపించారు ఫ్రెండ్స్. సో చాలా హుషారైన కోడెదూడలు రెండు అమ్మకానికి వచ్చాయి. సో ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ వరకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. చూస్తున్నారుగా కోడలు ఎంత మంచిగా బేటలు అవుతున్నాయో. సో ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. సైజు 57 సైజు, 58 సైజు, రెండు పళ్ళు ఒకటి, పాల పళ్ళు ఒకటి. రెండు పళ్ళకు వచ్చి కూడా 25 రోజులు అయింది అంటే. సో ఇంకా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. మీరు వీడియో పెట్టిన తర్వాత డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టండి. రేటు, అడ్రస్సు, వాటి హైటు, ఎన్ని పళ్ళు వేసాయి, సో అన్ని డీటెయిల్స్ పెడితే చూసే వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడము. Thank you.